మన ITC లిమిటెడ్ కంపెనీలో జరిగినటువంటి ఎన్నికల్లో, యూనియన్ ఎన్నికల్లో ఇప్పుడు మీకు ఏ యూనియన్కి ఎంత ఓటింగ్ వచ్చిందనేది మీకు తెలియజేస్తున్నాను. First, Bhadrachalam Paper Boards Limited Workers Union, Bhadrachalam Paper Boards Limited Workers Union, registration number E229, వారికి 480 ఓట్లు వచ్చాయండి. అలాగే number 2, Bhadrachalam Paper Boards Mazdoor Sangh, వారికి రిజిస్ట్రేషన్ నంబర్ E693, వారికి 21 ఓట్స్ పోలయ్యాయండి. అలాగే ITC Bhadrachalam Paper Boards Employees Union, registration number E232, వారికి 420 ఓట్లు పోలైనాయండి. Fourth one, ITC PSPD Shramik Shakti Employees and Badlis Union, registration number A/2208, వారికి 310 ఓట్లు పోలయ్యాయండి. Last, Telangana Employees Union, registration number E2490, వారికి 18 ఓట్లు పోలయ్యాయి. 3 ఇన్వాలిడ్ అయ్యాయండి. మొత్తం 1253 ఓట్లకు 1252 ఓట్లు పోలయ్యాయి. అందులో 3 మాత్రమే ఇన్వాలిడ్. మిగతా అన్ని మీరు ఇప్పుడు నేను చెప్పిన అంకెలన్నీ కూడా దీంట్లో హైయెస్ట్ వచ్చినటువంటి union Bhadrachalam Paper Boards Limited Workers Union E229, వారికి నా కంగ్రాచులేషన్.